తండ్రి మాటను జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసమే పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసమే వారి మాటకు విలువిచ్చిన రాజుగా, ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అని చూపించిన మహనీయుడే ఆ శ్రీరామచంద్రమూర్తి. ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం రాముడిగా అవతరించి దుష్ట శిక్షణ చేశాడని raamayanam తెలుపుతుంది. తండ్రి ఇచ్చిన మాట కోసం కట్టుబడి అరణ్యాలకు వెళ్ళిన రాముడు ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శమూర్తే. raamayanamలో రాముడి లక్షణాల గురించి వర్ణిస్తూ షోడశ మహాగుణాలు ఆయనలో ఉన్నాయని తెలిపారు. అయితే రాముడితో పాటు seetha maatha, lakhmanudu, హనుమంతుడు కూడా అన్ని ధర్మాలకు ప్రతీకలుగా నిలిచారు. సీతమ్మ తల్లి పతివ్రతా ధర్మానికి ప్రతీక, lakhmanudu భాతృధర్మానికి ప్రతీక, హనుమంతుడు భక్తికి ప్రతీక. తన అచంచలమైన భక్తితో హనుమంతుడు నేటికీ చిరంజీవిగానే ఉన్నాడు. స్వామి భక్తి పరాయణుడైన వాయునందనుడు నిరంతరం రామనామ స్మరణతోనే గడిపాడు. ఇక lakhmanudu అన్నా వదినల సేవ కోసం పదనాలుగు ఏళ్లు నిద్ర లేకుండా ఉండేలా వరం పొందాడు. తన నిద్రను భార్య ఊర్మిళకు అనుగ్రహించడంతో lakhmanudu అయోధ్యకు తిరిగి వచ్చే వరకు ఆమె మేల్కోలేదు. రావణుడు అపహరించడానికి ప్రయత్నిస్తే ఆత్మత్యాగానికి సిద్ధపడింది. అయితే అగ్నిదేవుడు ఆమెను రక్షించి మాయా సీతను రావణుడు తీసుకుపోయేలా చేశాడు. అయితే రాముడిలోని ఉన్న ఈ పదహారు గుణాలే మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాయి. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రం కలిగినవాడు, సకల ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని మాత్రమే చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగిన వాడు. ఇన్ని గుణాలున్న మహనీయుడు మన శ్రీరామచంద్రుడు కాక ఇంకెవరు? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.